ఒక మగాడు ఆడదానికి అప్పిచ్చాడంటే అది వడ్డీని ఆశించి కాదు, ఆడదాన్ని అనుభవించాలనే ఆలోచనతోనే అప్పిస్తారు. అదే మగాడికి అప్పిమ్మనండి, ఇవ్వరు. ఆడది అడిగేటప్పటికి ఎక్కడైనా అప్పు పడుతుంది. అందుకనే కొంతమంది మగవాళ్ళు ఏం చేస్తున్నారంటే ఆడదానితోనే అప్పులు తీసుకుంటారు. ఇంట్లో ఆ వైఫ్లు ఉంటారు కదా, వాళ్ళతోనే అప్పులు తెప్పించుకుంటారు. వాళ్ళు వాళ్ళు చేతగాని పని, వీళ్ళకి చేతనైన పని. కానీ అవతల వాడికి ఏదో ఆశించి ఇస్తాడు. అది చాలా దిక్కులు నేను చూశాను. చాలామంది కూడా నాకు తెలిసిన వాళ్ళు ఇలాగే సతమతలయ్యి జీవితాలు నాశనం చేసుకున్నారు. అప్పు కట్టలేక, వాడికి సమాధానం చెప్పలేక, ఇంట్లో మొగుడు ఏమీ తేలేక, వాడు అప్పు తీర్చలేక వాడికి బానిసలైపోయిన ఆడవాళ్ళు చాలామంది ఉన్నారు. నిజమా కాదా చెప్పండి నాకు. రీసెంట్గా నిన్న కూడా ఇదే జరిగింది. నాకు బాగా తెలుసుకున్న అమ్మాయి పాపం చాలా మంచి కుటుంబం అది. ఎప్పుడో ఇరవై వేలు తీసుకుందట. ఇరవై వేలకి అరవై వేలు వడ్డీ కడతావా లేదా అంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి ఈ అమ్మాయి బానిస అవ్వలేదని చెప్పేసి అరవై వేలు వడ్డీ కట్టమంటున్నాడు. ఇంట్లో పరిస్థితి బాగాలేదు, అరవై వేలు వడ్డీ కడుతుందా, మనసు చంపేసుకుంటుందా చెప్పండి నాకు. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి వాళ్ళు మీరు ఎక్కడెక్కడ చూసారో నాకు చెప్పండి.